తెలంగాణలో అత్యంత ముఖ్యంగా చర్చించుకోవాల్సిన విషయం ఉంది అంటే బస్సు ప్రమాదాలు. ఇవాళ బస్సు ప్రమాదాలు ఎక్కువగా ఎందుకు జరుగుతున్నాయి? ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? మొన్నటికి మొన్న చూసుకున్నట్టయితే కర్నూలులో బస్సు అగ్ని ప్రమాదానికి గురై చాలా మంది చనిపోయారు. అదే కోణంలో చేవెళ్లలో ఒక మూల మలుపు దగ్గర ఒక టిప్పర్ వచ్చి బస్సు గుద్దుకుంటే దాదాపు దాంట్లో 20 మంది చనిపోయారు. అలాగే అక్కడి నుంచి వచ్చి నల్గొండలో షార్ట్ సర్క్యూట్ జరిగే ప్రమాదాన్ని గమనించి డ్రైవర్ అప్రమత్తతో ఉండడం వల్ల అందులో ఒక 24 మందిని కాపాడగలిగారు. మరి ఇవన్నీ దేనికి సంకేతాలు? ప్రజలందరూ బస్సు ఎక్కుదామంటే గడగడలాడుతున్నారు. ఎందుకు? బస్సు ఎక్కి ప్రయాణం చేస్తే సురక్షితంగా ఇంటికి పోతామా లేకపోతే కాటికి పోతామా అనే పరిస్థితి అలా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి మనం మాట్లాడితే మనం అభివృద్ధి చేసినాం, మేము అక్కడ రోడ్లు పోసినాం, ఇక్కడ రోడ్లు పోసినాం, మొత్తం లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేసి రోడ్లు పోయించినాం, ప్రజల సురక్షితంగా చేరుకోవాలని ఇలా ప్రభుత్వాలు మొత్తం డంకా మోగిస్తున్నాయి. మరి అది నిజమేనా? కాదు. యాక్సిడెంట్ అయినాక ఖచ్చితంగా దాని మీద మేము దర్యాప్తు చేస్తాము, అది ఎందుకు జరుగుతుందో పునరావృతం కాకుండా చూసుకుంటామని కూడా ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయి, అధికారులు చెప్తున్నాయి. కానీ సెంటు కూడా ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు, ఎలాంటి చర్యలు ముందు ముందుకు సాగట్లేదు. మరి దీని అన్నిటికీ చాలా కారణాలు ఉన్నాయి. ఫిట్నెస్ లేని బస్సులకు మనం పర్మిషన్లు ఇవ్వడం, డ్రైవర్ను కనీసం నిర్ణీత పరిమితి డ్యూటీ చేసుకోకుండా ఎక్కువ టైము పని చేయించుకోవడము, వీళ్ళందరికీ ఒక నిబద్ధతతో కూడిన ప్రణాళిక చేయాలి. ప్రైవేటు బస్సుల దందాపై ఒక కమిటీ వేయాలి. ప్రతి ప్రమాదం వెనుక కఠిన చర్యలు తీసుకొని ప్రైవేట్ బస్సులన్నింటినీ పూర్తిగా చెక్ చేసిన తర్వాతనే రోడ్డు మీదకి పంపించే ప్రయత్నం చేయాలి. డ్రైవర్లు ప్రతి ఒక్కరూ బస్సు పూర్తి కండిషన్లో ఉంది అని తెలుసుకున్న తర్వాతనే రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేయాలి. ఫిట్నెస్ చూసుకోవాలి, డ్రైవర్ల నిర్లక్ష్యం లేకుండా చూసుకోవాలి. బస్సు ప్రమాదాలకు గురై చనిపోతున్నారంటే అది ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం, దాని మీద చర్యలు తీసుకోకపోవడం, దానికి అనుగుణమైన చట్టాలు తీసుకురాకపోవడం అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇలాంటి పరిణామాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి వాటి కోసం సమాలోచన చేసి ప్రజల ప్రాణాలు కాపాడతారని కోరుకుంటూ నేను మీ సిద్ధం నరేష్.